Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం వినాయక మండపాల వద్ద ఉన్నాం. నల్లచెరువు మండల కేంద్రంలోని వివిధ ప్రాంతాలు, వివిధ కాలనీలలో వినాయక స్వామిని పూజించుకొని అలాగే అంగరంగ వైభవంగా వినాయక చవితి పండగ అంటేనే ఉత్సాహంగా పిల్లలు బొమ్మలు తీసుకొచ్చి ఒక పండగ వాతావరణం ఈ వినాయక చవితి నెలకొంటుంది కాబట్టి, అలాగే మన నల్లచెరువు మండల కేంద్రంలో వివిధ ప్రాంతాల్లో కూడా వినాయక స్వామిని పూజించుకోవడానికి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చి ఆ స్వామివారిని కూడా దర్శించుకుంటారు. ఒక్కొక్క మండపం ఒక్కొక్క విధంగా ఒక్కొక్క డెకరేషన్ చేసుకొని పిల్లలు చాలా సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే వీధిలో ఉన్నటువంటి కాలనీ ప్రజలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యి వేసి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకునే పండగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితి పండగ. అలాగే మన నల్లచెరువు మండల కేంద్రంలో ఎన్ని వినాయక విగ్రహాలు ఏర్పాటు చేశారు, ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, ఆ విగ్రహాలు ఆ సైజు ఎంత పెద్దవి పెట్టారు, కొన్ని తావులు చిన్నగా ఉంటాయి, కొన్ని తావులు పెద్దగా ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఆ స్వామివారు భక్తులకు కూడా దర్శనం ఇస్తుంటారు. కాబట్టి ఆ మండపంలో ఉన్నటువంటి వినాయక విగ్రహాలను అన్నిటి కూడా ఆ స్వామివారి బొమ్మలను కూడా మీ అందరికీ చూపించబోతున్నాం.
ఇక్కడ నల్లచెరువు పోలీస్ స్టేషన్ ఎదురుగా వీవర్స్ కాలనీలో కూడా యువకులందరూ కలిసి ఒక వినాయకుడిని తీసుకొచ్చి చాలా డెకరేషన్ చేసి మండపాన్ని అయితే కన్నా చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ యువకులందరూ కలిసి ఈ కాలనీలో ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ మిత్రులు కావచ్చు, అలాగే కాలనీ ప్రజలు కావచ్చు, వాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకొని ఇక్కడ వినాయక మండపం వద్ద చాలా బాగా ఏర్పాట్లు చేశారు. వీళ్ళు నిమజ్జనం ఎప్పుడు, ఏ విధంగా చేస్తున్నారు, ఈ పండుగను కూడా ఎలా చేస్తారనేది కూడా మన యూత్ ఈ మండపానికి సంబంధించి యూత్ లీడర్ అబ్బాయిని అడిగి, భరత్ని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చేస్తున్నారు పండుగ మీరు?
అన్న ఘనంగా చేస్తున్నామన్న. అందరూ కొంచెం బాగా విచ్చేసి అందరూ కొంచెం హెల్ప్ఫుల్గా సపోర్ట్ చేసే చాలు. ఒక ఈ బొమ్మను 5 రోజులు పెడదాం అనుకున్నాము. కొంచెం పోలీసు సపోర్ట్ కూడా కొంచెం ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ రోజు నైట్ కూడా కొన్ని కార్యక్రమాలు అనుకున్నాము. అందరూ విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఏ కాలనీ ఇది?
నల్లచెరువు వీవర్స్ కాలనీ పోలీస్ స్టేషన్ ఎదురుగా.
ఇక్కడ లడ్డు వేలంపాట కూడా ఉంటుంది అంటున్నారు, ఎప్పుడు ఉంటుంది?
డెఫినెట్లీ ఉంటుందన్న. డేట్ అయితే ఇంకా ఫిక్స్ కాలేదు. నిమజ్జనాపతి అయితే లడ్డు వేలంపాట కూడా ఉంటుందన్న.
మొదట లడ్డు వేలం పాట, తర్వాత
ఫస్ట్ లడ్డు వేలంపాట ఉంటుంది, తర్వాత ఉట్లమా అని అనుకున్నాము, కానీ మామూలు ఉట్టి కొడుతున్నాము.
ఇదండి ఇక్కడ వీవర్స్ కాలనీలో ఉన్నటువంటి వినాయక పోలీస్ స్టేషన్ ఎదురుగా వీవర్స్ కాలనీలో ఉన్నటువంటి వినాయక స్వామి మండపం వద్ద నిమజ్జనం రోజు వీళ్ళు ఇంకా నిమజ్జనం ఫిక్స్ కాలేదు. ఒకవేళ పర్మిషన్ ఎన్ని రోజులు తీసుకున్నారు మనకు కూడా తెలియదు కాబట్టి వీళ్ళు పర్మిషన్ తీసుకున్న రోజు వినాయక నిమజ్జనం రోజు వీళ్ళు వినాయక లడ్డు వేలంపాట కూడా ఉంటుంది. ఎన్ని కేజీలు ఉంటుంది లడ్డు మీది?
5 కేజీలు.
5 కేజీల లడ్డు వేలంపాట కూడా మన మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎవరైనా పాల్గొనొచ్చు. ఈ లడ్డు వేలంపాటలో కూడా పాల్గొన్న వారికి కూడా వారు ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటు ఆ లడ్డూను కూడా అందించబోతున్నారు. ఒకవేళ రేపే ఉండవచ్చు, మనకు కూడా తెలిసి. బహుశా పోలీసులు వీళ్ళు పర్మిషన్ కావచ్చు, వీళ్ళు ఆన్లైన్లో ఏ విధంగా పర్మిషన్ తీసుకున్నారో ఆ విధంగానే ఉంటుంది కాబట్టి నిమజ్జనం రోజు ఈ లడ్డు వేలంపాటలో కూడా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని కానీ ఇక్కడ మండపం యువకులు కూడా తెలియజేస్తున్నారు.